వైసీపీ పాలనలో అమ్మఒడి ఒక్కరికి పడింది. కూటమి ప్రభుత్వము తల్లి వందనమమ్మ పడింది. మా బాబు ఒక్కరు మేము చదువుకుంటున్నది. నాకు పింఛను వస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీకు నమస్కారం.
వైఎస్ఆర్ పాలనలో అమ్మఒడి ఒక్కరికే పడింది. కూటమి ప్రభుత్వంలో నాకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి పడింది. తల్లికి వందనం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ అన్న గారికి ధన్యవాదాలు.
వైసీపీ ప్రభుత్వంలో ఒక బాబుకే అమ్మఒడి చెందింది. ఈ కూటమి ప్రభుత్వంలో మా తల్లికి వందనంలో మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకు చెందింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్నకు, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
వైసీపీ ప్రభుత్వం వచ్చినాక అమ్మఒడి ఒకరికి పడింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ అందరికీ పడింది అమ్మ ఇది తల్లికి వందనము. సార్ ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ చేసినాడు. ఆ చంద్రబాబు సార్కి ముఖ్య ఆ నమస్కారము, ఆ పవన్ అన్న గారికి నమస్కారము, లోకేష్ అన్న గారికి నమస్కారము.
ఇప్పుడు చెప్పు.
వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికే పడింది అమ్మఒడి. కూటమి ప్రభుత్వంలో ముగ్గురికి పడింది. తల్లికి వందనం. చంద్రబాబు నాయుడికి thanks, Pawan Kalyan గారికి thanks, మా ఆయన పేరు లోకేష్ అన్నకి thanks. ఆ ముగ్గురికి పడింది, ఆనందంగా ఉంది.
గత వైసీపీ తరపున అమ్మఒడి ఒకరికే పడింది. కూటమి ప్రభుత్వం మీద తల్లికి వందనం నాకు మా చెల్లెలకు పడింది. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నమస్కారం.
గత వైసీపీ పాలనలో అమ్మఒడి పేరు మీద ఒక్కరికి మాత్రమే డబ్బులు పడేవి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరు మీద ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు పడుతున్నాయి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్నకు, పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు.